చపాతీ, రైస్, పూరి దేంట్లోకైనా ఈ సొరకాయ మసాలా కర్రీ బెస్ట్ కాంబినేషన్ అండి. రోజు చేసే కర్రీలకి చెక్ పెట్టేసి ఒకసారి సొరకాయని ఇలా ప్రిపేర్ చేసుకొని చూడండి. చాలా హెల్దీ ఇంకా టేస్టీ కూడా. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? హలో అండి, welcome to SR kitchen club. ఈరోజు ఒక మంచి రెసిపీని మన కిచెన్లోకి తీసుకొచ్చేసానండి. వెళ్ళే ముందు మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికోసం నేను సొరకాయని తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా ఉంటే ఏంటంటే పిల్లలు కూడా తినడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మెయిన్ ప్రాసెస్లోకి వెళ్దాము. దానికోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని అది వేడయ్యాక కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ మంచిగా వేడయ్యాక ఇప్పుడు దాంట్లోకి కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. తరువాత కరివేపాకు, కొంచెం పసుపు వేసుకోవాలి. తరువాత వెంటనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఇది ఇప్పుడు పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఆనియన్స్ అవేవి వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా సింపుల్గా చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకున్నాక ఇప్పుడు దాన్ని మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ సొరకాయలో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువగా ఉంటాయండి. దీంట్లో వాటర్ కంటెంట్ వచ్చేసి 96% ఉండడం వల్ల ఇది శరీరాన్ని డీహైడ్రేషన్ అవ్వకుండా కాపాడుతుందన్నమాట. ఇంకా దీంట్లో ఉండే ఫైబర్ వల్ల ఇది మంచి డైజెషన్గా పనిచేస్తుంది. ఇలా మొత్తం అంతా మంచిగా కలిపేసుకొని మూత పెట్టుకొని సొరకాయ ముక్కలు మగ్గేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు నువ్వులు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు ఇలా ఎగురుతాయి కాబట్టి మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి, ఇవి మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 4-5 పచ్చిమిర్చిలను వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ అది ఏమి వేయాల్సిన అవసరం లేదు. అది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఫ్రై అయ్యేంత వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ నువ్వులు పచ్చిమిర్చిలని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మిక్సీ చేసుకోవాలండి. ఇది మరీ పేస్ట్ లాగా చేయాల్సిన అవసరం లేదు. కొంచెం ఇలా ఉంటేనే నోట్లో అక్కడక్కడ తగులుతూ మంచి టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ సొరకాయ ఉడికిందో లేదో ఒకసారి చూద్దాము. ఇప్పుడు ఒకసారి అడుగంటకుండా కలుపుకోవాలండి.
ఇలా మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోవాలండి. ఆల్మోస్ట్ 80% వరకు సొరకాయ ఉడికిపోయిందండి. ఇప్పుడు దాంట్లోకి మనం మిక్సీ చేసుకున్న నువ్వులు పచ్చిమిర్చి పేస్ట్ని వేసేసుకోవాలండి. ఇప్పుడు కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. నేను పచ్చిమిర్చి మిక్సీ చేసినప్పుడే కొంచెం సాల్ట్ వేసానండి, అందుకే ఇప్పుడు తక్కువ వేసాను. ఇప్పుడు ఈ మసాలా అంతా పీసెస్కి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. నార్మల్గా చేయడం కన్నా ఇలా నువ్వులు వేసి చేస్తే కర్రీకి మంచి టేస్ట్ వస్తుందండి, ఇంకా హెల్దీ కూడా. ఈ నువ్వులలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది బోన్స్కి చాలా మంచిదండి. ఇంకా వింటర్ సీజన్లో ఈ నువ్వులు బెల్లం కలిపి తీసుకుంటే శరీరం వెచ్చగా ఉంటుంది అంటారు. ఇంకా దీంట్లో ప్రోటీన్, ఫైబర్, విటమిన్స్ కూడా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇదిగోండి, ఇలా మొత్తం మంచిగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. ఇదిగోండి, ఒక 10 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దాము. కర్రీ అనేది మంచిగా ఉడికిపోయిందండి. అంతే అండి, ఒక 2 మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. కర్రీ రెడీ అయిపోయినట్టే. ఏ మసాలాలు యూస్ చేయకుండా ఓన్లీ నువ్వులతోనే ఈ సొరకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేశానో చూసారు కదండి. ఇలా చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిదండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ సొరకాయ కర్రీ రైస్లోకి అయితే బాగుంటుందండి, ఇంకా చపాతీకి అయితే బెస్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. చూసారు కదండి, ఈ రెసిపీ కనుక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్స్ అండ్ కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఎన్నో రెసిపీస్ మన ఛానల్లో రాబోతున్నాయండి. వాటి అప్డేట్స్ మీకు కావాలి అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.